ముద్దులయ్య దిగరా.
నాగదిగరా నా తండ్రి దిగరా, అయ్య దిగరా, ముద్దులయ్య దిగరా.
నాగ దిగరా నా తండ్రి దిగరా, అయ్య దిగరా, ముద్దులయ్య దిగరా.
నిండు పున్నమి నాడు పండు నిండు పున్నమి నాడు పండు నిండు పున్నమి నాడు పండు తెన్నలగాసే ముసుగు తీరే పల్లె ముద్దుల్లా గనవాయ పగ పగరే పల్లె పక్కల్ల గనవాయ రాజుగారింటెనక రాసాక తీరు కడ కరిసి విషం పోసి మనిషి బంధవనాగా. నాగదిగరా నా తండ్రి దిగరా, అయ్య దిగరా, ముద్దులయ్య దిగరా. కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
ఊరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
ఊరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా,
కొమురెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కొమ్మల్ల వన్నవా నాగన్న, నువ్వు తొక్కినా గర్వవుర నాగన్న, నీ మొక్కినా గర్వవుర నాగన్న.
నాగన్న నాగన్న నాగదిగరా నా తండ్రిగరా అయ్యదిగరా ముద్దులయ్యదిగరా.
నాగ దిగరా నా తండ్రి దిగరా, అయ్య దిగరా, ముద్దు అయ్య దిగరా.
నాగదిగరా నా తండ్రిగరా అయ్యదిగరా ముద్దులయ్యదిగరా.
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా,
అయ్యో మల్లన్న ఆకులే వయ్యంగా
ఐలోని మల్లన్న ఆకులే కొయ్యంగా, ఆకుల్ల వన్నవా నాగన్న, నువ్వు తొక్కినా గర్వవుర నాగన్న, నువ్వు మొక్కినా గర్వవుర నాగన్న.
నాగన్న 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 నాగదిగరా నా తండ్రిగరా అయ్యదిగరా ముద్దులయ్యదిగరా.
నాగ దిగరా నా తండ్రి దిగరా, అయ్య దిగరా, ముద్దు అయ్య దిగరా. ముయ్య ముయ్య నాగన్న నాగన్నరో, ఏ మోతలు పెట్టుకుంటా నాగన్నరో, అరవై ఆరు కన్నల్లా పుట్టేమో
అరవై ఆరు కన్నలా పుట్టేమో
పుట్టరాకెళ్ళి చూడు నాగన్నరో,
చూడు నాగన్నరో నాగన్నో నాగన్న నాగన్న
ఏ కుసుమాని నాగన్న నాగన్నరో, పుసరల్ల పట్టుకుంటా నాగన్నరో,
ముసలన్న పట్టుకుంటా నాగన్నరో
ఓరి తండ్రి వేడికొచ్చినాడు నాగన్నరో,
తండ్రి
నాయన్నో శంకర
నా ఏమిడే కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనో,
నా ఏమిడే కన్న తండ్రి ఓ నాయనా,
పాలివాడు వచ్చినాడా ఓ నాయనా,
నిన్ను బాలువారి కొట్టినాడా ఓ నాయనా,
పక్కలకు ఆ పక్కల కాదు ఎత్తగాదే ఓ నాయనో,
వాడు పక్కలగా తెత్తగానే ఓ నాయనా,
ఓ శంకర పాలివాడు వచ్చినా పక్కల కాటేస్తా, దొరవాడు వచ్చినా డొక్కల కాటేస్తా, నీ ఎవరికేమన్నరాని ఓ నాయనా,
నిన్ను ఎవరు వండరాని ఓ నాయనా,
ఇక నన్ను పిలిచినావు తండ్రి ఓ నాయనా,
ఇక నన్ను పిలిచి రావు తండ్రి ఓ నాయనా,
నన్ను పిలిచిన కారణం నాతో చెప్పావు,
మా పిలిచిన కానా నాతో చెప్పావు,
గొప్ప కలిగే నా ఎందుకచ్చి
కొడుకా ఏ పని కలిగేరా ఎందుకంటే?
ఇవే.
కొడుకా నాగన్న,
ఆ
పాలివాడు కొడితే పక్కల కాటేస్తా, దొరవాడు కొడితే డొక్కల కాటేస్తా, చేనువాడు కొడితే చేతికి కాటేస్తా. నాయనా ఎన్నడి విలువను అని ఎందుకు పిలిచిన అంటున్నావా కొడుక?
ఆ ఆ
ఏమిటి డాడీ?
డాడీ
డాడీ
అంతే.
నేను సుతం ఇంగ్లీష్ మీడియం పడేనారా
అది ఇంగ్లీషే, నీది ఇంగ్లీషే, అలా మరి కూడా ఇంగ్లీషే.
ఏమిటి డాడీ?
కొడుకా నాగన్న?
ఆ
ఓ
ఇగో మీ తల్లి పార్వతీదేవి నా దగ్గరికి వచ్చి,
మా నాన్న ఎక్కడ ఎక్కడ ఏది మా మమ్మీ?
ఆ
కొడుక ఆగురా, వన్ మినిట్ ఆగు, నీకే మాట్లాడుతా.
ఓ my God.
My God.
కొడుకా అయితే
ఓ
ఆ
బిడ్డను ఓడి కట్టుమన్నది మీ తల్లి, సంతాన ఫలవర్తే అని నేనన్నా, తప్పకుండా కావాలన్నది.
ఆవ్ ఆ ఆవ్
కోటి వేల మంది కొడుకుల సంతానం అడగనూరు మంది ఆడపిల్లల సంతానం కోరింది, ఈయనని నేనన్నా.
ఆ ఆవ్
పురుగు ముట్టని పుష్పము చీడలేని పత్తిని కప్పుముట్టని గౌతము తీసుకొచ్చి ముందున పూజ చేసిందంటే తరువాత నీకు సంతాన ఫలం ఇస్తానన్నా.
ఆ
ఈ మూడు వస్తువులు దానికి దొరకనియ్యలేదు.
ఆవ్
నాకేం పోయే కాలం వచ్చిందో ఓ మారేడు చెట్టు పుట్టించిన, మూడు పువ్వుల తయారు చేసిన, పువ్వులు లేకు మరి ఆనాడు కనుక పురుగులు లేకుండా చేసిన.
ఆ ఆ ఆ
మీ తల్లి పార్వతీదేవి కోక కాశలు పోసింది మూడు కొమ్మల మధ్యలో కూర్చొని బ్రహ్మవర్ణం పువ్వును తెంపిన, విష్ణువర్ణం పువ్వును తెంపిన, ఎండికొండకచ్చినాక దాన్ని ఎగిరేసి తంతననుకున్నా.
ఆ ఆ
వామ్మో,
కానీ నా వర్ణాలతోటి నా కలరుతోటి ఉన్న పువ్వు మీద చెయ్య పోతుంది.
ఆ
ఒకవేళ చెట్టు వీధి పువ్వును చేతబట్టి నీ తల్లి తెంపిందంటే నీ తల్లి చేతుల బతుకు నాగ నాదైతుందిరా నాగన్నో.
ఆ
అందుకొరకే నా కొడుక నువ్వు ఇక్కడ మాయమై చెట్టు మీద నువ్వు పుట్టి నా కొడుక,
చెట్టు మీద నువ్వు పుట్టి నా కొడుకా,
చెట్టు మీద నువ్వు పుట్టి నా కొడుక,
చెట్టు మీద నువ్వు పుట్టి నా కొడుకు,
నువ్వు తల్లిని బెదిరి పోరా నాగన్నా,
మీ తల్లిని బెదిరి పోరా నాగన్నా,
నువ్వు తల్లిని బెదిరి పోరా నాగన్నా,
మీ తల్లిని బెదిరి పోరా నాగన్నా,
నువ్వు నా మాట వినారాదు నా కొడుక.
నా మాట వినరాదు నా కొడుకు.
కొడుకా నాగన్నా, నువ్వు ఇక్కడ మాయమై చెట్టు మీద పుట్టి నీ తల్లిని బెదిరించిందంటే నేను పువ్వుల మాయం చేస్తా.
ఆ అంటే అవు
అవర శంకరిగా
ఆ
వాళ్ళెవర్రా వాళ్ళెవర్రా?
ఆ
గిడుదూరా నల్లి కుట్లోడా,
నేనేనా?
ఆ ఆ
నిన్నేనా శంకరిగా?
అవ్వ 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 అవ్వ. నేను దాడిని రా.
నువ్వు మంచోనివైతే మంచిగానే మెచ్చుకుందు.
ఆ
నీ లంగనా దొంగనా?
బొమ్మను లేక పొగబెట్టినట్టు మా తల్లిని ఇన్ని బాధలు పెడతాన్నావురా.
ఆ
అదే మరి నీ ముల్లేం పోయింది?
ఆ
చూడురి లోకం అయ్యోరి పల్లెళ్ళు, లోకం మీద ఎంతో మందికి కోరుకున్నోళ్లకు కొడుకులను ఇస్తాడు, అడిగినోళ్లకు ఆడపిల్లలను ఇస్తాడు.
ఆ
అడక్క తినే బుచ్చగాళ్ళకైతే డజన్ల కొద్ది డజన్ల కొద్ది
ఆ
పోరగళ్ళ బాగా ఇస్తాడు.
ఆ
ఆ పోరగళ్ళ చదువుకుంటానికి డోలు మెడకేసుకొని ఆ గంగెట్టోళ్ళు రాజన్నోళ్ళు ఓ అనేకమైన మంది
గంగెట్లు
ఆ
అంగళ్ళ కొండ మార్కెట్లల్లా సంతల్లా ఓ డోళ్ళు మెడకేసుకొని పోరన్ని పట్టుకొని ఓ కత్తి పట్టుకొని ఆ పిల్లమే డోలు కొడుతుంది, ఈరగోల పట్టుకొని వాడు డోలు పట్టుకుంటా హరిగోస
ఆ ఔ ఉమ్ ఆ
వేణుమాధవ్.
పడతాడు.
ఔ
అన్నం ఉన్నోళ్ళకు పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోళ్ళకు అన్నం ఇయ్యవు.
ఆ
ఇయ్య కొడుక,
రెండు ఎట్లు మంచిగుంటే నీ కళ్ళు అరవై, ఇద్దరు ఆలుమొగలు మంచిగా బతుకుతే నీ కళ్ళు అరవై.
ఆ ఓర్వై ఆ
ఎందుకురా పది మంది మెచ్చని బతుకు నీ బతుకు?
నువ్వు అనొచ్చు రా తండ్రిని.
మరి మా తల్లి నువ్వు ఇంత బాధ పెట్టచ్చు నారా?
ఇగో అన్నం ఉన్నోళ్ళకు పిల్లలు ఇయ్యా, పిల్లలు ఉన్నోళ్ళకు అన్నం ఇయ్యా. అన్నం ఉన్నోళ్ళకు పిల్లలు ఇచ్చిందంటే, పిల్లలు ఉన్నోళ్ళు అన్నం ఇచ్చిందంటే నన్ను ఎవరు తాగుతారు కొడుక? దేవుడా నన్ను ఎవరు మొక్కుతారా?
కష్టం వస్తేనే అయ్యో దేవుడా ఏడున్నామంటరా.
కాదా మరి?
అందుకనే కష్టపెడతావు అందరినీ.
ఔ
నాకు సంబరం.
అయితే ఆ లేడు వంగ చూస్తే నీకు సంబరం అవుతుంది. ఇక గిన్నె నేర్చినవురా. అందుకే అంటారా దిక్కు వల్ల పీనుగట్టు ఎత్తుకపోని జరిగిందట.
ఆ ఆ
గలీజ్
మరి లేకపోతే ఏందిరా శంకరిగా?
ఆ
ఏ డాడీ అని బిడ్డ,
ఏ మళ్ళా మాట్లాడితే కుయిక్కు అంటే బతకవు. అక్కడ మా తల్లి ముందర కాదు, ఇక్కడనే పడిగలిపి నిన్నే వేసి పడేస్తా.
ఆ
నీ డాడీని కాదా ఆరా?
నువ్వు మా తల్లిని బాధ పెట్టచ్చునారే. శంకరి ఒక మాట, ఇప్పుడు నీ మాట వినకపోతేనేమో నీ కోపం.
నీ బాంచను పోరా శంకరి.
ఆ
నీ మాట విని నేను పా నా తల్లి ముందర పుట్టి పడిగలిప్పి బుసు బుసు అని బుస కొడితే మా తల్లి భయపడుతుంది.
ఆ
మా తల్లికి బాధే, మా తల్లి కోపమే.
ఔ ఆ
ఇడుమంటేనేమో పాము కోపం, పట్టు అంటేనేమో కప్ప కోపం, వడకత్తర్ల పోకిరికిన సన్నమైంది నా బతుకు.
ఆ ఆ ఆ
మీ ఇద్దరి మధ్యలో నేను చిక్కిపోదిరో శంకరి.
ఏయ్
నాగన్నా నాగన్నా అని పిలిస్తే మా తండ్రికి ఏం బాధ వచ్చిందో అని నేను పుట్టల్లకెడి ఆ పుట్టల్లకెళ్ళి నేను ఏగిరంగురికి వచ్చినా, అంత స్పీడ్గా వచ్చేసినా.
ఆ ఆ
నువ్వు వచ్చినాక ఈ మాట చెప్పినావు, నీ మాట నేను కాదంటే నీ కోపమే.
ఆ ఆ
ఆడబుట్టి మా తల్లిని బెదిరిస్తే మా తల్లి కోపమే.
ఆ
మీ ఇద్దరి మధ్యలో నేను చిక్కినా.
ఆ
కానీ ఒక్క మాట చెప్పుతున్నా ఓ శంకరా,
ఒక్క మాట చెప్పుతున్నా ఓ శంకరా,
ఇక ఒక్క మాట చెప్పుతున్నావు.
నా మాట మనసందు పెట్టు ఓ శంకరా.
అయ్యా మాట మాట సందు పెట్టు ఓ నాయనా,
ఇక నీ మాట నేను వింటా ఓ శంకరా,
అయ్యా నీ మాట వింటా ఓ శంకరా,
మా తల్లి ముందు నేను ఉడతా ఓ శంకరా.
నా తల్లి ముందు నేను ఓ శంకరా.
మా తల్లి ముందర ఉట్టి బుసు బుసు వారి బుస కొడుతా. ఆగో పన్నెండు పడిగలు ఇప్పినా తల్లిని బెదిరించుతా గాని పాము కన్నబడ్డదంటే ఎవరికైనా భయమే ఉంటది.
ఆ
అవో నీ పాంచనంటారు, ఎగిరంత దూరాన దొరుకుతారు.
ఆ
కట్టబట్టుకొని నడిచే ముసల్దైనా ముసలోడైనా ముందర పాము కన్నబడితే అవని పాంచనే అంటారు, అంతెత్తెగురు దొరుకుతారు.
ఆ
ఈ ఆ పామంటే భయమేరా ఓ శంకరా,
ఇయ్య పావంటే భయం కాదా ఓ నాయనా,
పామంటే భయమే కాబట్టి నా తల్లి కళ్ళ ముందర నేను కళ్ళబడితే వామ్మో పాము వచ్చిందా అని మా తల్లి ఆ చెట్టు కొమ్మలు వదిలిపెట్టి కింద వాడ దొరుకుతాది నా తల్లి.
ఇయ్య కింద వాడ తిరుగుదాదే ఓ నాయనా,
ఇక కింద వాడ దొరుకుతాదే ఓ నాయనో.
అయ్యా కింద వాడ తిరుగుదాదే ఓ నాయనా.
మా తల్లి కింద దొరికినట్టు అయ్యేదుంటే చింతాకు మందం చీర తిరగద్దు. ఆగో నా తల్లికి మాత్రం అనగా సుక్క రక్తం వెళ్ళద్దు, చిన్న గాయము కావద్దు నాయన్నా.
ఆ
నా తల్లికి దెబ్బ తాకద్దు. ఎందుకొరకు నేనంటున్నానంటే నా తల్లి కింద పడ దొరికినాక ఒకవేళ కాలే ఇరిగిందనుకో, నువ్వు రంకులోనివి, నువ్వు బద్మాషి కానివి, నా తల్లి పార్వతమ్మను చూసి అంటావు, పేర్ల పెడతావు, అగగగగ కుంటి దత్తంది పార్వతి, కుంటి పార్వతి, కుంటి పార్వతి, కుంటి పార్వతి అని నువ్వు పేర్నాల పెడతావురా ఓ నాయనో,
పేరు నాలుగు పెడతా ఊరా ఓ నాయనా,
నువ్వు పేరునాల పెడతావురా ఓ నాయనా.
ఇయ్య పేరు నాలుగు పెడతా ఊరా ఓ నాయనా.
ఒకవేళ రెక్క ఇరిగినట్టు అయ్యేదుంటే తొంటది తొంటది తొంటదో అంటావు, చెవు పోతేనేమో చెవిటిదో అంటావు, ముక్కు పోతే ముక్కిడిదో అంటావు, అన్ని అన్ని రకాలుగా పేర్నాలు పెట్టే శివసంగమయ్యవు.
ఆ ఆ ఆ
ఇక అందుకని నాయనారా ఓ నాయనా,
నాయనా ఓ నాయనా.
నన్ను చూసిన నా తల్లి కింద పడ దొరికినాక సుక్క రక్తం వెళ్ళొద్దు, చిన్న గాయము కావద్దు, పట్టు పాన్పుల మీద పడ్డట్టు కావాలి, దూది మెత్తల మీద పడ్డట్టు కావాలి, మల్లె పాన్పుల మీద పడ్డట్టు కావాలి.
ఆ ఆ ఆ
అంత నాదే బాధ్యత కొడుక, నీ తల్లికి చిన్న గాయం కూడా కానీయా, నీ తల్లిని నేను కాపాడుకుంటానా అని నా చేతుల చెయ్యెత్తగాదే ఓ నాయనో.
నా చేతుల చెయ్యెత్తే అదే ఓ నాయనా,
నేను చెట్టు మీద నేను ఉడతా ఓ శంకరా,
ఈ చెట్టు మీద నేను ఉడతా ఓ నాయనా,
ఇయ్యా వద్దంటే నేను పోతా పోతా.
అయ్యా దండ నేను పోతా ఓ నాయనా.
నా ఏమి రోరి కన్న కొడుక నాగన్నా,
నా ఏమి కోరి కన్న కొడుకా నాగన్నా.
నా కొడుక నాగన్నా, మీ తల్లి పార్వతీదేవి చేతులు ఇడిచిపెట్టి కింద పడ్డదంటే
ఆ
పట్టు పరుపుల మీద మల్లె పరుపుల మీద పడ్డట్టు ఎత్తరా.
ఆ
నీకు మాట ఇస్తా ఉన్నావో కొడుకో,
ఈ మాట ఇష్టం ఉన్నా కొడుకా,
ఇక ఇక నన్ను వెళ్ళిపోరా ఓ కొడుకా.
గిట్లనే నానుర్రా మాట ఇస్తాడు గిట్లనేనా? ఏమి నానద్దో ఇక ఈ నానద్దో గిట్లనే నానుర్రా చేతిలో చెయ్యేసుడు. చెప్పురా పెద్ద మనుషులు, ఇదేనా మర్యాద?
నా కొడుకా నీ బాంచన్ రా, నువ్వు పోతే మీ తల్లి చెట్టు మీద ఉన్న పువ్వు తెంపుతుంది, నీకు మాట ఇస్తా ఉన్న కొడుక నా కొడుకో.
నీకు మాట ఇస్తా ఉన్నా నా కొడుకు.
వెళ్ళిపోమన్నప్పుడే కోపముతోటి నాగన్న అక్కడక్కడ మాయమాయి చెట్టు మీద ఉంటిండు నాగన్ననేమో.
ఆ ఆ ఆ ఆ
చెట్టు మీద ఉండేటల్లకు గా తల్లి పార్వతమ్మకే అమ్మా నా ఏమిలోని కన్న కొడుక నాగన్న.
దేవుడు కన్న కొడుకా నాయన్న,
ఏమి రోరి కన్న కొడుక నాగన్నా,
నా ఏడురోరి కన్న కొడుకా నాయన్న,
నువ్వు ఎంత పని ఎత్త ఉన్నావు నా కొడుకా,
ఎంత పని చేస్తావు నా కొడుకు,
నీకు ఎండి ఎగిన్నల్ల కదరా నా కొడుకా,
ఆ ఎండి కన్న కొడుకా నాయన్న,
నా కొడుకా,
ఆ ఎండ ఆరు నా కొడుకు,
పౌడి గిన్నల్ల కదరా నా కొడుకా,
నా కొడుకా నా కొడుకు,
నేను పాలన
నా కొడుకు.
నా కొడుకా.